ఏ ఆకాంక్షల కోసమైతే ఇంకోసారి ఎవరైనా అన్నారంటే పార్టీల నుంచి బహిష్కరించిపిస్తే ఎవరికైనా బాధ్యత ఉంటే ఈ రోజు నుంచి జై సోనియమ్మ, జై కాంగ్రెస్ తప్ప ఏదన్నా వ్యక్తిగతంగా నినాదాలు ఇచ్చిండ్రంటే వాళ్ళెవ్వరు కాంగ్రెస్ పార్టీలు ఉండరు. కాంగ్రెస్ పార్టీ సమిష్టి నిర్ణయాలతో, సమిష్టి పోరాటాలతో సమిష్టిగా అధికారాన్ని చేజిక్కించుకొని 4 కోట్ల ప్రజల ఆకాంక్ష మేరకు పనిచేయడానికి శ్రీమతి సోనియా గాంధీ గారు నాకు ఈ బాధ్యత ఇచ్చిండ్రు. కాబట్టి యువమిత్రులు, మీకు అభిమానం ఉండొచ్చు, మీ గుండెల నిండా ప్రేమ ఉండొచ్చు, కానీ ఎవరు కూడా వ్యక్తిగతమైన నినాదాలు ఇవ్వడం కాంగ్రెస్ పార్టీకి నష్టం. నా అభిమానులుగా మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, నన్ను అభిమానించే వాళ్ళైతే కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండే వాళ్ళు ఎవరు కూడా వ్యక్తుల పరంగా స్లోగన్లు ఇవ్వద్దు. ఈ వేదిక మీద నుంచి సవినయ
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.